5వ వార్డులో ప్రణీత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి బిఎస్ మక్బూల్ గారి తనయుడు అఖిల్ గారు ఇంటింట ప్రచారం కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ ప్రచార కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, వార్డు ప్రజలందరూ పాల్గొని ఇంటింట తిరుగుతున్నాం. మేము ఎక్కడ వెళ్ళినా, ఏ తలుపు తట్టినా వాళ్ళకి అడుగుతున్నాం. మేము 2014-19లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉంది. ఆ ప్రభుత్వంలో మీకు ఏం సంక్షేమ పథకాలు వచ్చాయి, ఏమేమి ఇచ్చారు? చాలామంది మాకేం అప్పుడు రావడం లేదు, మాకేమైనా జరిగిందంటే, ఏమైనా సంక్షేమ పథకాలు వస్తున్నాయంటే జగనన్న ప్రభుత్వంలో వస్తున్నాయని చెప్పేసి చెప్తున్నారు. మేము అలాగే అడుగుతున్నాం వాళ్ళకు, మీకు అమ్మబడి వస్తుందంటే వస్తుంది అంటున్నారు, విద్యా దీవెన వస్తుందంటే వస్తుంది అంటున్నారు, అలాగే వైఎస్ఆర్ ఆసరా వస్తుందంటే వస్తుంది అంటున్నారు, రైతులు అడుగు రైతు భరోసా వస్తుందంటే వాళ్ళు కూడా వస్తుంది అంటున్నారు. ఇన్ని సంక్షేమ పథకాలు అందించిన మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ఖచ్చితంగా మేము ఓటేస్తాం. బిఎస్ మక్బూల్ అహ్మద్ గారికి మంచి మెజార్టీ గెలిపిస్తామని చెప్తూ ఉంటే నిజంగా మాకు చాలా గర్వంగా ఉంది. ఎవరు చూసినా ఇదే మాట అంటున్నారు, మేము వేసేది ఫ్యాన్ గుర్తుకే ఓటు, ఖచ్చితంగా మేము గెలిపిస్తాం అని చెప్పేసి చెప్తున్నారు. మరొక విషయం నేను ఏం చెప్తున్నానంటే, దయచేసి అర్థం చేసుకోండి. వీళ్ళు ఒక మాట అంటున్నారు, ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సొంత డబ్బు ఏమన్నా ఇస్తున్నారా ప్రజలకి, ఇన్ని సంక్షేమ పథకాలు ఇస్తున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. మీరు ఈరోజు ఏదేదో 6 ప్యాక్ ఏ ప్యాక్ అని ఏదో చెప్తున్నారు. అంటే మీరు హెరిటేజ్ నుంచి డబ్బులు తెచ్చి ప్రజలకు ఇస్తారా? మీరే చెప్పండి. ఇవన్నీ కల్లిబుల్లి మాటలు పక్కన పెట్టండి. మీకు 2014-19 చూశారు, మీ పరిపాలన చూశారు, మీకు అసమర్థులు అని చెప్పేసి 2019లో మా నాయకుడికి మంచి మెజార్టీ ఇచ్చారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఖచ్చితంగా జగన్మోహన్ గారు ఏదైతే వాగ్దానాలు ఇచ్చారో అన్నీ పూర్తి చేస్తారని ప్రజలు గట్టిగా నమ్ముతున్నారు. అందుకోసం ఈరోజు మా నాయకుడు జగన్మోహన్ గారు ఎక్కడ వెళ్ళినా కూడా పూల వర్షాలు కురిపిస్తున్నారు, బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలంటే. ఈ మండు వేసవి కాలంలో కూడా ఎండకు ఖాతరు చేయకుండా ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా మహిళలు పాల్గొని ఎక్కడ వెళ్ళినా కూడా ఆయన నీరాజనాలు పలుకుతున్నారు ప్రజలు. అందుకోసం నేను మరొకసారి కదిరి పట్టణ ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి వాళ్ళ వాగ్దానాలకు నమ్మద్దండి. మోసపూర వాగ్దానాలు అవి ఒక్కటి కూడా ఆయన నెరవేర్చాడు. గతంలో చూసాం మనం, ఈ నిరుద్యోగ భృతి అన్నాడు, ఎవరికైనా ఇచ్చాడా? రైతు రుణమాఫీ అన్నాడు, ఎవరికైనా ఇచ్చాడా? అలాగే సున్నా వడ్డీ డ్వాక్రా అది కూడా ఇవ్వలేదు ఆయన. జాబు రావాలంటే బాబు రావాలన్నాడు, అది ఏమన్నా ఇచ్చాడా? ఈరోజు మా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు 2,30,000 ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన ఘనత మా నాయకుడు జగన్మోహన్ గారికి దక్కుతుంది. అలాగే ప్రతి 2000 జనాభాకు సచివాలయం ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులో పెట్టారు. ఒక్క పైసా కూడా లంచం ఇవ్వకుండా డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడే విధంగా ఈరోజు ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఎక్కడ కూడా.